మేము ఇవ్వాల్సిన ఫుడ్ పాకెట్స్ అవన్నీ వెళ్తున్నాయి ముఖ్యంగా చేస్తున్నాం ట్రాఫిక్ కూడా కంజెషన్ ఉంది అన్ని రెగ్యులేట్ చేస్తున్నాం చివరి ప్రాంతానికి కూడా వెళ్ళాల్సిన అవసరం ఉంది కొంతమంది పేషెంట్ కూడా ఉన్నారు పిల్లలు ఉన్నారు కొంతమంది ముసులో ఉన్నారు వాళ్ళు కూడా తీసుకురావాలి ఎవరు కూడా ప్యానిక్ రియాక్షన్ అవసరం లేదు అందరూ ఓపిక పట్టండి ఒక గంట రెండు గంటలో అందరం ఓపికగా ఉంటే ఇంకా తొందరగా పనులు అవుతాయి అన్ని చేస్తారని అప్పీల్ చేస్తున్నా ఇక్కడే ఉంటా కంట్రోల్ రూమ్ యాక్టివేట్ చేస్తున్నా ఎంతవరకు చేయగలుగుతామో అన్నీ చేసి అందరిని ఆదుకుంటాం వంద పది పైన బోట్లు పనిచేస్తున్నాయి అదే మాదిరిగా నాలుగు ఆరు హెలికాప్టర్లు వస్తున్నాయి ఒక హెలికాప్టర్లో ఫుడ్ పెట్టడం కానీ లేకుంటే బోట్లు తీసుకోవడం కానీ పేషెంట్లు తీసుకురావడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి వర్షం కూడా పడతా ఉంది అయినా కూడా ఎక్కడ ఆపరేషన్ సాపం అన్ని విధాలు ఇవన్నీ ఇప్పుడు నేను అవన్నీ మాట్లాడను ప్రతి ఒక్కదానికి మనం అన్ని మాట్లాడడం కరెక్ట్ కాదు ప్రస్తుతం డ్యూటీ ఎట్టి పరిస్థితిలో కష్టాల్లో ఉండే ప్రజలను ఆదుకోవడం వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడం తక్షణ వాళ్ళకి కొంత సహాయం చేయడం అవసరం అదే చేస్తుంది కూడా మనకు ఓవరాల్ గా అక్కడే ఉంది ఎప్పుడు రానంటే ఒక గంట టైం ఇబ్ పెట్టిన మమ్మల్ని ఇబ్బంది పెట్టి నన్ను ఇబ్బంది పెట్టా కూడా న్యాయం చేస్తాను విన్నానమ్మా మీ కష్టాలు అర్థం చేసుకున్నాను అందరిని వింటూనే వచ్చా ఇప్పుడు మళ్ళా పోయి నేను అన్ని స్ట్రీమ్ లైన్ చేస్తా మళ్ళా వస్తాను నేను చూసుకొని చేస్తాను ఆ గొల్లి నేను చేస్తాను మేము ఇవ్వాల్సిన ఫుడ్ పాకెట్స్ అవన్నీ వెళ్తున్నాయి ముఖ్యంగా చేస్తున్నాం ట్రాఫిక్ కూడా కంజెషన్ ఉంది అన్ని రెగ్యులేట్ చేస్తున్నాం చివరి ప్రాంతానికి కూడా వెళ్ళాల్సిన అవసరం ఉంది కొంతమంది పేషెంట్ కూడా ఉన్నారు పిల్లలు ఉన్నారు కొన్ని బుక్స్ ఉన్నారు వాళ్ళు కూడా తీసుకురావాలి ఎవరు కూడా ప్యానిక్ రియాక్షన్ అవసరం లేదు అందరూ ఓపిక పట్టండి ఒక గంట రెండు గంటలో అందరం ఓపికగా ఉంటే ఇంకా తొందరగా పనులు అవుతాయి అన్నీ చేస్తారని అప్పీల్ చేస్తున్నా ఇక్కడే ఉంటా కంట్రోల్ రూమ్ యాక్టివేట్ చేస్తున్నా ఎంతవరకు చేయగలుగుతామో అన్నీ చేసి అందరిని ఆదుకుంటాం వంద పది పైన బోట్లు పనిచేస్తున్నాయి అదే మరిగా నాలుగు ఆరు హెలికాప్టర్లు వస్తున్నాయి ఒక హెలికాప్టర్లో ఫుడ్ పెట్టడం కానీ లేకుంటే బోట్లు తీసుకోవడం కానీ పేషెంట్లు తీసుకురావడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి వర్షం కూడా పడతా ఉంది అయినా కూడా ఎక్కడ ఆపరేషన్స్ ఆపం అన్ని విధాలు ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు నేను అవన్నీ మాట్లాడను ప్రతి ఒక్కదానికి మనం అన్ని మాట్లాడడం కరెక్ట్ కాదు ప్రస్తుతం అడ్యూటీ ఎట్టి పరిస్థితిలో కష్టాల్లో ఉండే ప్రజలను ఆదుకోవడం వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడం తక్షణ వాళ్ళకి కొంత సహాయం చేయడం అవసరం అదే చేస్తుంది కూడా మనకు ఓవరాల్ గా అక్కడే ఉంది పదమూడు లక్షల నలభై వేల లక్షల పాటలు ఎప్పుడు రానంటే సర్ పేషెంట్ ఉండే బల్లూ పంపించట్లా సర్ ఆ పేషెంట్ మేము మాట్రైన్ అంటే ఒక గంట టైం ఇవ్వండి చేస్తాను రాత్రి నుంచి మమ్మల్ని ఇబ్బంది పెట్టి నన్ను ఒక్కడే ఇబ్బంది కూడా అందరికి న్యాయం చేస్తాను మీరు చెప్పేవం మీ కష్టాలు అర్థం చేసుకున్నాను అందరిని నింటూనే వచ్చా ఇప్పుడు మళ్ళా పోయి ని అన్ని స్ట్రీమ్ లైన్ చేస్తా మళ్ళా వస్తాను నేను చూసుకొని చేస్తాను నా కొది పెట్టని చేస్తా మేము ఇవ్వాల్సిన ఫుడ్ పాకెట్స్ వెళ్ళి చేస్తున్నాం ట్రాఫిక్ కూడా కంజెషన్ ఉంది అన్ని రెగ్యులేట్ చేస్తున్నాం చివరి ప్రాంతానికి కూడా వెళ్ళాల్సిన అవసరం ఉంది కొంతమంది పేషెంట్ కూడా ఉన్నారు పిల్లలు ఉన్నారు కొంతమంది వాళ్ళు ఉన్నారు వాళ్ళు కూడా తీసుకురావాలి ఎవరు కూడా ప్యానిక్ రియాక్షన్ అవసరం లేదు అందరూ ఓపిక పట్టండి ఒక గంట రెండు గంటలో అందరం ఓపిక్గా ఉంటే ఇంకా తొందరగా పనులు అవుతాయి అన్ని చేస్తానని అభ్యంత్ చేస్తున్నాం ఇక్కడే ఉంటా కంట్రోల్ రూమ్ యాక్టివేట్ చేస్తున్నాం ఎంతవరకు చేయగలుగుతామో అన్నీ చేసి అందరిని ఆదుకుంటాం వంద పది పైన బోట్లు పనిచేస్తున్నాయి అదే మరిగా నాలుగు ఆరు హెలికాప్టర్లు వస్తున్నాయి ఒక హెలికాప్టర్లో ఫుడ్ పెట్టడం కానీ లేకుంటే బోట్లు తీసుకుపోవడం కానీ పేషెంట్లు తీసుకురావడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి వర్షం కూడా పడతా ఉంది అయినా కూడా ఎక్కడ ఆపరేషన్స్ ఆప అన్ని విధాలు సార్ ఇవన్నీ ఇప్పుడు నేను అవన్నీ మాట్లాడను ప్రతి ఒక్కదానికి మనం అన్ని మాట్లాడడం కరెక్ట్ కాదు ప్రస్తుతం అడ్యూటీ ఎట్టి పరిస్థితిలో కష్టాల్లో ఉండే ప్రజలను ఆదుకోవడం వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడం తక్షణ వాళ్ళకి కొంత సహాయం చేయడం అవసరం అదే చేస్తుంది కూడా మనకు ఓవరాల్ గా అక్కడే ఉంది పదకొండు లక్షల నలభై ఎప్పుడు రానంటే మాట ఏనండి ఒక గంట టైం ఇవ్వండి చేస్తాను మమ్మల్ని ఇబ్బంది పెట్టిన ఒక్కడే ఇబ్బంది పెట్టినా కూడా న్యాయం చేస్తాను విన్నానమా మీ కష్టాలు అర్థం చేసుకున్నాను అందరిని వింటూనే వచ్చా ఇప్పుడు మళ్ళా పోయి అన్ని స్ట్రీమ్ లైన్ చేస్తా మళ్ళా వస్తాను నేను చూసుకొని చేస్తాను నా వదిలిపెట్టి నేను చేస్తాను